తిరుమల శ్రీవారిని పలువురు ప్రముఖులు దర్శించుకున్నారు. ఈ ఉదయం వీఐపీ విరామ సమయంలో యతిరాజా పీఠాధిపతి శ్రీ యతిరాజా జీయర్ స్వామి, మాజీ మంత్రి Vellampalli Srinivas, M P Bellani Chandrasekhar, M L A Appalanaidu, M P Tejaswi Surya, comedian Krishna Bhagavan, Chittibabu, popcorn movie team Avika Gor, Sai రోహిత్లు వేర్వేరుగా స్వామివారి సేవలో పాల్గొని మొక్కులు చెల్లించుకున్నారు. దర్శన అనంతరం రంగనాయకుల మండపంలో వేద పండితులు వేద ఆశీర్వచనం అందించగా ఆలయ అధికారులు శ్రీవారి తీర్థ ప్రసాదాలు అందజేసి పట్టు వస్త్రాలతో సత్కరించారు. ఆలయం వెలుపల వెల్లంపల్లి శ్రీనివాస్ మాట్లాడుతూ రథసప్తమి వేడుకలను టీటీడీ వైభవంగా నిర్వహించిందని అన్నారు. లక్షల మంది భక్తులు రథసప్తమి వేడుకల్లో పాల్గొని సంతృప్తి వ్యక్తం చేశారని అన్నారు. సంకల్పం మంచిదైతే ఏదైనా సాధ్యమేనని తెలిపారు. జగన్ పాదయాత్ర చేశారని మనం చేస్తే సీఎం అవుతామనేది భ్రమ అని ఆయన అన్నారు. చిత్తశుద్ధి లేని పాదయాత్ర లోకేష్ ఎన్ని చేసినా వ్యర్థమన్నారు.
యొక్క దర్శనం చేసుకోవడానికి ఈరోజు కుటుంబ సమేతంగా రావడం జరిగింది. మొక్కు తీర్చుకోవడానికి చాలా ఆనందంగా ఉంది. స్వామివారి దర్శనం చేసుకోవడం చాలా సంతోషంగా ఉంది. నిన్న మొన్న కూడా రథసప్తమి వేడుకలు కూడా అంగరంగ వైభవంగా తిరుమల తిరుపతి దేవస్థానంలో ఎన్నడూ లేని విధంగా లక్షల మంది భక్తులకి ఈరోజు రథసప్తమి యొక్క వేడుకలు చాలా చక్కగా జరిగినాయని చెప్పి చాలామంది భక్తులు చెప్తున్నారు. భక్తులందరికీ కూడా అన్ని రకాలుగా చక్కగా ఎటువంటి ఇబ్బంది లేకుండా రథసప్తమి రోజు నాడు కూడా వసతులు సౌకర్యాలు కావచ్చు, ప్రతి ఒక్కరికి కూడా అన్ని విధాలు కూడా తిరుమల తిరుపతి దేవస్థానం అధికారులు, చైర్మన్ గారు, ఈవో గారు కావచ్చు, చైర్మన్ గారు కావచ్చు, చక్కటి ఏర్పాట్లు చేశారని చెప్పి కూడా ఇందాక భక్తులు చాలామంది నాకు లైన్లో కనబడి చెప్తారు. అందరికీ కూడా మంచి జరగాలని, కలియుగ వైకుంఠుడు వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు ఈ రాష్ట్ర ప్రభుత్వం మీద ఉండాలని చెప్పని, గౌరవ ముఖ్యమంత్రి గారు చేసే మంచి పథకాలు కానీ అన్నిటికీ కూడా స్వామివారి ఆశీస్సులు ఉండాలని చెప్పని, ఈ రాష్ట్రం సుభిక్షంగా ఉండాలని మనస్ఫూర్తిగా కూడా కోరుకుంటే చెప్పదలుచుకున్నాను. ఎవరైనా సరే సంకల్పం అనేది మంచిగా ఉంటే ఏదైనా జరుగుతుంది. కానీ ఒకళ్ళని చూసి పోటీ పడాలని చెప్పని, నేను అతను చేశాడు కదా నేను కూడా చేస్తే అవుతానేమో అని చెప్పి అనుకుంటే ఏది కూడా నెరవేరే పరిస్థితి ఉండదు. మొట్టమొదటగా ఒక సంకల్పం ఉండాలి. ఆ సంకల్పం ప్రజలకి మంచి చేయాలని చెప్పి ఉంటేనే ఏదైనా చిత్తశుద్ధితో చేస్తే జరుగుతుంది తప్ప, లేదా ఇటువంటి ఏ పాదయాత్రలైనా కానీ వృధా. కలియుగ వైకుంఠం శ్రీ వెంకటేశ్వర స్వామి యొక్క దర్శనం.